Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా 31వ భాగంలోనికి వెళ్ళిపోదాం. వర్ష కూడా గౌతమ్ గుండెల్లో ఒదిగిపోయి, చాలా thanks రా అర్థం చేసుకున్నందుకు, ఏదైనా సరే త్వరగా అర్థం చేసుకుంటావు, అందుకేరా నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూనే తల పైకెత్తి ఒక ఫ్రెండ్గా మాత్రమే అని నవ్వుతూ అంటుంది. ఓకే మేడం, ఓకే, ఫ్రెండ్గానే లే అంటూ ఆప్యాయంగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, సరే పద, ఇప్పటికే మనం ఇక్కడికి వచ్చి చాలా లేట్ అయ్యింది అంటాడు తన మనసులో ఉన్న బాధను బయటకు చూపించకుండా. వర్ష ముందు నడుస్తూ ఉంటే ఆమె వెనక గౌతమ్ నడుస్తూ వర్ష గురించి తన మనసులో ఉన్న బాధ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. తను అనుకున్న దానికి అస్సలు పొంతన లేనిది ఇక్కడ జరగటంతో తనకు ఏమీ అర్థం కావటం లేదు. అంతా అయోమయంగా ఉంది. నిన్నటి వరకు తను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. గౌతమ్ వర్ష ఇద్దరూ కూడా ఆకాష్ దగ్గరకు వచ్చేసరికి పిల్లలు ఇద్దరితో కలిసి సరదాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. గౌతమ్కి అక్కడ మేఘన లేకపోవటం గమనించి, ఆకాష్, మేఘన ఎక్కడ ఉంది, కనిపించటం లేదు, ఎటు వెళ్ళిపోయింది అని అడుగుతాడు. ఆకాష్, తను ఇప్పుడే రెస్ట్ రూమ్కి వెళ్ళింది, వస్తుంది ఇంకాసేపట్లో, మా సాంగే కదా, పాపం తనకి చాలా భయంగా ఉన్నట్లుంది, అందుకే వాష్రూమ్కి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళింది అని అన్నాడు. వర్ష కూడా నవ్వుతూ, భయం ఎందుకు బావా, పక్కన నువ్వు ఉంటావు కదా, ఇంకా నువ్వు ఉంటే తనకు చాలా ధైర్యంగా ఉంటుంది, అటువంటిది భయపడుతుందా, అయినా ఏం కాదులే, మీరిద్దరూ సూపర్గా డ్యాన్స్ చేస్తారు అని అంటుంది. గౌతమ్ సైలెంట్గా వాళ్ళ మాటలను వింటూ ఉంటాడు. అలా కాసేపటికి మేఘన వాళ్ళందరి దగ్గరకు వస్తుంది. డాన్స్ ప్రోగ్రామ్స్ వరుసగా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అలా ఆకాష్ మేఘన పేర్లు కూడా రానే వస్తాయి. ఇద్దరు కూడా నవ్వుతూ స్టేజ్ మీదకు వెళతారు డ్యాన్స్ చేయటానికి ఆనందంగా. సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కూడా డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా ఒకరి చేతిలో ఒకరి చేతిని వేసుకుని అలా ఒకరికి అనుకూలంగా ఒకరు మారుతూ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అది మరీ బాగా రొమాంటిక్ సాంగ్ కావటంతో ఇద్దరూ కూడా చాలా దగ్గరగా ఉండి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. సాంగుకు తగ్గట్టే స్టెప్పులు కూడా ఇద్దరు వేస్తూ ఉంటారు.
మనోహర నా హృదయముని ఓ మధువనిగా మలిచినానంటర తీవర ఆ తేనెలని ఓ తుమ్మెదవై తాగి పొమ్మంట. మనోహర నా హృదయముని ఓ మధువనిగా మలిచినానంటర తీవర ఆ తేనెలని ఓ తుమ్మెదవై లాగి పొమ్మంట నా యౌవనమే నీ పరమే పులకించే వేళ నా ఎదలో ఒక సుఖమే ఊగెనుగా ఉయ్యాల.
అలా ఆ పాట పూర్తయ్యేసరికి మేఘన తన నడుముని విల్లులా కిందకు వంగి ఆకాష్ మెడ చుట్టూ చేతిని వేసి ఇంకొక చెయ్యి ఆకాష్ చేతిలో పెడుతుంది. అలా ఆకాష్ ఒక చేతిని మేఘన నడుము చుట్టూ వేసి ఇంకొక చేతిని మేఘన చేతిని తో జాగ్రత్తగా పట్టుకుంటాడు ఆమె కింద పడకుండా. అలా ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరినీ చూస్తుంటే నిజంగా రొమాంటిక్ కపుల్ అని అనకుండా ఎవ్వరు ఉండరు. అంత బాగా పర్ఫెక్ట్గా డ్యాన్స్ చేశారు. వాళ్ళిద్దరిని నిజంగా మ్యారేజ్ కపుల్ అని కూడా అనుకుంటారేమో. వాళ్ళిద్దరు చూపులు కానీ హావభావాలు కానీ ఏమాత్రం ఒకరికి ఒకరు తీసిపోని విధంగా ఇద్దరు చాలా పర్ఫెక్ట్గా డ్యాన్స్ చేస్తారు. అలా కింద చప్పట్ల హోరు గట్టిగా వినిపించటంతో అప్పుడు వాళ్ళిద్దరూ తేరుకొని ఒకరికి ఒకరు దూరం జరిగి ఒకరిని ఒకరు చూసుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ స్టేజ్ దిగుతారు ఇద్దరు. భాషిత స్పీడ్గా మేఘన దగ్గరకు వచ్చి, అక్కా నువ్వు డ్యాన్స్ సూపర్ చేసావు తెలుసా, నాకు భలే నచ్చింది అంటూ చాలా ముద్దుగా క్యూట్గా చెబుతుంటుంది. భార్గవ్ కూడా నవ్వుతూ, అవునక్క నిజంగా నువ్వు డ్యాన్స్ చాలా బాగా చేసావు, ఎంత బాగా చేస్తావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని అంటాడు. మేఘన ప్రేమగా వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకొని thanks అని చెబుతుంది. ఆకాష్ భాషిత దగ్గరకు వచ్చి, ఏంటి భాషిత మీ అక్క మాత్రమే డ్యాన్స్ బాగా చేసిందా, ఏ నేను చేయలేదా, నా డ్యాన్స్ నీకు నచ్చలేదా అని బుంగమూతి పెట్టి చిన్న పిల్లాడిలా అడుగుతాడు. భాషిత నవ్వుతూ, మీరు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారు అంకుల్, కాకపోతే నాకు ఆ డ్యాన్స్లో మా అక్క మాత్రమే కనిపించింది కదా, అందుకే అలా అన్నాను. అన్నా నువ్వేమంటావు అని పక్కన ఉన్న భార్గవ్ని అడుగుతుంది. భార్గవ్ ఏమీ సమాధానం చెప్పకుండా నవ్వుతూ ఉంటాడు. ఆకాష్ భాషితను దగ్గరకు తీసుకొని కితకితలు పెడుతూ ఉంటాడు. భాషిత కిలకిలమని నవ్వుతూ ఆకాష్ ఒడిలో చేరిపోతుంది. అలా వర్ష వాళ్ళ దగ్గరకు వచ్చి, పదండి లంచ్ టైం అయ్యింది తిందామంటూ పిలుస్తుంది. అలా అందరూ కూడా లంచ్ తినడానికి అక్కడికి వెళ్ళిపోతారు. మేఘన, భాషిత, భార్గవ్ ఇద్దరికీ కూడా కడుపు నిండా భోజనం పెట్టి తను తినకుండా అంతే ఉండిపోతుంది. ఆకాష్ మేఘన దగ్గరకు వచ్చి, ఏమైంది మేఘన, ఎందుకు అలా ఉన్నావు, తినకుండా సైలెంట్గా ఉండిపోయావు? తిను, భోజనాలు అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, వెరైటీలు చాలా సింప్లీ సూపర్ అని అన్నాడు.
మేఘన నవ్వుతూ, అదేం లేదు, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, ఏమీ తినాలి అని కూడా అనిపించటం లేదు, అందుకే సైలెంట్గా ఉన్నాను. లేకపోతే ఫుడ్ దగ్గర నేను ఆగుతానా, తింటాం కదా అని అంటుంది. ఆకాష్, అయ్యో అవునా, టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందిలే అంటూనే, సరే ముందు నువ్వు భోజనం తిను, ఆ తర్వాత టాబ్లెట్ వేసుకొని కాసేపు ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అంటూ తను తింటూ ఉన్న ప్లేట్లో నుంచి మేఘనాకి కూడా ఆమె కలిపి ఒక ముద్ద ఆమె నోటి దగ్గర పెడతాడు. మేఘన ఇబ్బంది పడుతూ, అయ్యో నువ్వు తిను, నేను పెట్టుకొని తింటాన్లే, నీకెందుకు ఇబ్బంది అని అంటుంది. ఆకాష్ నవ్వుతూ, నా దగ్గర నీకేంటి ఇబ్బంది అంటూ మేఘన వద్దు అంటున్నా సరే తనే ఆమెకు బలవంతంగా తన చేతితో గోరుముద్దలు తినిపిస్తాడు. అలా మేఘన ఆకాష్ పెడుతూ ఉంటే తనకే తెలియకుండా కడుపు నిండా తింటుంది. ఆ తర్వాత మేఘన వాళ్ళందరికీ చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. డ్యాన్స్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ అన్నీ కూడా కంప్లీట్ కాకముందే మేఘన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత దినేష్ ఆకాష్ వాళ్ళ దగ్గరకు వస్తాడు. దినేష్, ఏంటి ఆకాష్ బాగా ఎంజాయ్ చేసినట్లున్నావు మేఘనతో అని వెటకారంగా అంటాడు. ఆకాష్ దినేష్ చెంప మీద ఒక్కటి పీకి, ఏం మాట్లాడుతున్నావురా, తను నాకు ఫ్రెండ్ అంతే, అంతకు మించి మా మధ్య ఏమీ లేదు. నువ్వు అన్నావు కదా తన క్యారెక్టర్ మంచిది కాదు అని, తనకి ఎన్ని రకాలుగా నేను ప్రేమ చూపించినా తను నాకు I love you చెప్పలేదు, నన్ను ప్రేమించను లేదు, నన్ను ఒక ఫ్రెండ్గా మాత్రమే చూసింది. అమ్మాయిలు ఎప్పుడూ ఒకేలా ఉండరు, ఒక్కొక్క అమ్మాయి మనస్తత్వం ఒక్కోలా ఉంటుంది. అంతేకాని ఎవరో ఒకరిద్దరు డబ్బు చూసి ప్రేమించారు అని అందరూ కూడా అలా ఉంటారు అనుకుంటే మాత్రం నీ పొరపాటే, అదే నీ గ్రహపాటు కూడా అవుతుందేమో, జాగ్రత్త అని చెప్పి విసురుగా వర్షాన్ని తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తనకి అక్కడ ఉండాలి అని ఇంట్రెస్ట్ లేక దినేష్ మాటలకి తన మనసంతా కూడా అదో రకంగా అనిపించటంతో ఆ మాటలన్నీ వింటూ పక్కనే తింటూ ఉన్న గౌతమ్ దినేష్ దగ్గరకు వచ్చి, ఏంట్రా ఈ పని అంతా చేసింది నువ్వేనా అని చాలా తేలిగ్గా సింపుల్గా అడుగుతాడు. దినేష్ కూడా అదేమీ లేదులేరా, ఏదో నార్మల్గా బెట్టు కట్టాను అంతే అని అన్నాడు. గౌతమ్, మరి ఆ మాట నేను ఉదయం అడిగినప్పుడు చెప్పలేదు, నిజంగానే వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అని ఏదేదో చెప్పావు అంటూ తను తింటున్న చేతిని వాష్ చేసుకుంటూ అడుగుతాడు దినేష్ని. దినేష్ కూడా ఇబ్బందిగా, అంటే అప్పుడు ఇంకా బెట్ పూర్తి కాలేదు కదా అందుకని చెప్పలేదు, ఇప్పటికీ బెట్ పూర్తయిపోయింది, కరెక్ట్గా నెల రోజులు అయ్యింది కదా అందుకే చెప్తున్నాను అని వెకిలిగా నవ్వుతూ అంటాడు. గౌతమ్ చాలా సింపుల్గా, ఎందుకురా అలా బెట్ కట్టావు అని అడిగాడు.
దినేష్కి గౌతమ్ అంత ప్రశాంతంగా మాట్లాడుతూ ఉండటంతో తనకి ఏమీ తెలియదు కదా అనుకుంటూ, ఏమీ లేదులేరా, ఊరికే సరదాగా ఆ అమ్మాయి క్యారెక్టర్ ఎట్లాంటిదో అని అలా బెట్ కట్టాను. వర్ష ఆకాష్ దానిని సీరియస్గా తీసుకొని అలా మేఘనాతో క్లోజ్గా ఉన్నారు. కానీ నిజంగా మేఘన చాలా గ్రేట్ రా, అంత క్లోజ్గా ఉన్న తనకి ప్రతీదీ అందిస్తున్నా కూడా I love you చెప్పి ఆకాష్ని వాడుకోవాలి అని అస్సలు చూడలేదు అని మేఘనాని పొగుడుతూ ఉంటాడు. ఒకవేళ తప్పుగా ఏదైనా మాట్లాడితే తనని గౌతమ్ తిడతాడు అని. గౌతమ్ కూడా నిజమేరా నువ్వు చెప్పింది, తను నిజంగా చాలా గ్రేట్, మేఘనా కంటే కూడా నువ్వు ఇంకా చాలా గ్రేట్ రా, ఎందుకంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ నువ్వు చూసావు కదా అని అంటూనే డొక్కల ఒక్క గుద్దు గుద్దుతాడు పిడికిలి బిగించి. ఒక పక్క దినేష్ అరుపులు బీభత్సంగా ఉంటాయి నొప్పికి తట్టుకోలేక. అక్కడ తింటూ ఉన్న వాళ్ళు కూడా ఏమైందో అని వెనక్కి తిరిగి చూస్తారు. గౌతమ్ అందరినీ గమనించి ఏమీ లేదు, నా ఫ్రెండ్ కింద జారిపడ్డాడు అంతే అంటూ దినేష్ని అక్కడ నుంచి బయటకు తీసుకుని వెళ్ళి పిచ్చి కుక్కను కొట్టినట్లుగా తెగ కొడతాడు ఆపకుండా. ఆడపిల్లలంటే ఏమనుకుంటున్నావురా, మరీ అంత ఆషామాషి అయ్యిందా? నీ మనసులో ఏ ఉద్దేశం ఉందో నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా? ఆ రోజు మేఘన నిన్ను కొట్టటం నేను చూశాను, నువ్వు చేసిన ఎదవ పని కూడా నేను చూశాను. అప్పటి నుంచి తన మీద కక్ష కట్టుకొని ఇలా సాధించాలి అనుకున్నావు కదా అంటూ ఆ చెంప ఈ చెంప ఆపకుండా వాయిస్తూనే ఉంటాడు దినేష్ని గౌతమ్. దినేష్ ఆ దెబ్బలకి తట్టుకోలేక సారీరా సారీ, పొరపాటైపోయింది, తప్పైపోయింది, నన్ను క్షమించరా, ఇకపైన ఎప్పుడూ కూడా ఇలా చెయ్యనురా అని బ్రతిమలాడుకుతూ ఉంటాడు గౌతమ్ కొట్టే దెబ్బలకు తట్టుకోలేక ఏడుస్తూ. గౌతమ్ కోపంగా ఇంకొక్కసారి ఇలా చేశావు అని తెలిసిందంటే డైరెక్ట్గా ఆ యముడి దగ్గరికే పంపిస్తాను జాగ్రత్త అంటూ, ఎంతైనా ఫ్రెండ్ కదా అని అనుకుంటూ దినేష్ దెబ్బలతో బాధపడుతూ ఉంటే చూడలేక హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. తనకి కనీసం 10 రోజుల పైనే బెడ్ రెస్ట్ అవసరం అని డాక్టర్స్ చెప్పేస్తారు. మరి ఆ విధంగా గౌతమ్ కొట్టాడు మేఘనా విషయంలో ఇన్వాల్వ్ అయ్యేసరికి. గౌతమ్ బాధగా ఇంటికి చేరుకుంటాడు. వెళ్ళేటప్పుడు ఎంతో హుషారుగా పాట పాడుకుంటూ విజిల్ వేసుకుంటూ వెళ్ళినవాడు వచ్చేసరికి అంతకంటే డల్లుగా ఉండటంతో గౌతమ్ తల్లికి ఏమీ అర్థం కాదు. ఏమైందిరా, ఎందుకు ఇలా ఉన్నావు అని అడుగుతుంది. గౌతమ్ పెదవుల మీద నవ్వును తెచ్చుకొని, ఏమీ లేదమ్మా, ఈరోజు ఫంక్షన్ కదా, బాగా ఎంజాయ్ చేశాను, అంతకు మించి అలసిపోయాను, అలసటగా ఉంది, నిద్ర వస్తుంది, నేను వెళ్తాను అంటూ స్పీడ్గా అక్కడి నుంచి తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు. వస్తున్న కన్నీళ్లను తన తల్లికి చూపించలేక, తను ఏడిస్తే తన తల్లి బాధపడుతుంది అనుకుంటూ గౌతమ్ తల్లికి వెళుతున్న గౌతమ్ వైపు అలానే చూస్తూ, ఖచ్చితంగా ఏదో జరిగింది, లేకపోతే వీడు ఇలా ఉండడు, ఎప్పుడూ కూడా సరదాగా ఉండేవాడు, ఎంత ఫంక్షన్ అయినా ఎంత ఎంజాయ్ చేసినా కూడా నాతో ఒక 10 నిమిషాలు అయినా టైం స్పెండ్ చేయనిది రూమ్లోనికి వెళ్ళడు, అటువంటిది ఇప్పుడు నన్ను దాటి నాకు మొహం చూపించలేక అలా వెళ్ళిపోతున్నాడేంటి, ఏం జరిగిందబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది ఆమె. ఇదండి ఇవాల్టి స్టోరీ.